పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు T R S party working president K T R గారి పిలుపు మేరకు బాల్కొండ నియోజకవర్గంలో అన్ని మండల కేంద్రాల్లో రైతులకు సాంఘీభావంగా రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండా ప్రతి ఒక్క రైతుకు చేయాలనే ప్రధాన డిమాండ్తో ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ధర్నా కార్యక్రమం నిర్వహిస్త నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇది అన్ని మండల కేంద్రాల్లో ఇవాళ జరుగుతూ ఉన్నాయి. దీంట్లో భాగంగా ఇవాళ వేల్పూర్ మండల కేంద్రంలో మరి జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమానికి వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, రైతన్నలకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. రైతు బాగుంటేనే దేశము, సమాజం సుభిక్షంగా ఉంటది అని ఒకే ఒక సిద్ధాంతంతో, లక్ష్యంతో ఆనాడు కేసీఆర్ గారు రైతుల కోసం అనేక కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రైతులకు పెట్టుబడి సాయం, రెప్పపాటు కరెంటు పోకుండా ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటు, ఫ్రీ కరెంటు, అట్లనే తెలంగాణ రైతాంగం బోరు వ్యవస్థ మీదనే ఆధారపడి ఉన్నది. ఆ బోర్లల్లోకి నీళ్లు తీసుకొస్తే తెలంగాణ రైతాంగం బతుకుతుంది అన్న ఉద్దేశంతో గ్రామ గ్రామాన ఉన్నటువంటి చెరువుల్ని బాగు చేసుకొని ఆ చెరువులోకి అది చెక్ డ్యాంల ద్వారానా, ప్రాజెక్టుల ద్వారానా, లేదు వర్షకాలంలో వర్షం పడితే ప్రతి నీటి చుక్క ఆ చెరువులోకి పోయే విధంగా అనేక కార్యక్రమాలు చేసుకున్నాం. మిషన్ కాకతీయ లాంటి కార్యక్రమాలు చేసుకున్నాం. దాంతో మన రైతాంగం వేసుకున్నటువంటి బోర్లల్లో పుష్కలంగా గత తొమ్మిది సంవత్సరాలుగా ఎన్నడూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు నీళ్లు ఉండే మనం పంటలు పండించుకున్నాం. ఇదే కాకుండా రైతు పండించిన పంటకు నిబందిగా అంటే ఎవరికి అడగకుండా, ఎవరి దగ్గరకు పోకుండా మన ఊర్లోనే కాంటాలు పెట్టించి వారం పది రోజుల్లోనే మన బ్యాంకుల్లో డబ్బులేసి ఏర్పాటు చేసి ఇవాళ రైతులకు బాకీలు చేసే అవకాశం లేకుండా, అవసరం లేకుండా బ్యాంకులలో డబ్బు జమ అయ్యే విధంగా ఈ పది సంవత్సరాల కాలంలో రైతులకు చేయడం జరిగింది. ఇటువంటి సందర్భంలో రుణమాఫీ కూడా మొదటిసారి గెలిచినప్పుడు లక్షలోపు రుణమాఫీ చేసుకోవడం జరిగింది. తర్వాత రెండవసారి గెలిచినప్పుడు మళ్ళీ లక్షలోపు రుణమాఫీ చేస్తామన్నాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అనుకున్నంత మందికి చేయలేకపోయినాం. దానికి దాన్ని అవకాశంగా తీసుకొని కేసీఆర్ లక్ష రూపాయల రుణమాఫీ అందరికీ చేయలేదు అనే అవకాశం తీసుకొని ఆనాటి పిసిసి అధ్యక్షుడు మరి ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ రుణమాఫీ చేయలేదు, అందరికి చేయలేదు, నేను వస్తే రెండు లక్షల రూపాయలు మట్టుకు ఒకటేసారి రుణమాఫీ చేస్తా, ఒకవేళ లక్ష రూపాయలు ఎవరికైతే మాఫీ అయినాయో, కేసీఆర్ చేసిన మాఫీ అయినాయో వాళ్ళు మళ్ళా పోయి తెచ్చుకోర్రి, వాళ్ళకు కూడా మళ్ళా రెండు లక్షల రూపాయల రెండు లక్షల దాకా తెచ్చుకోర్రి, నేను మాఫీ చేస్తా అన్న మాట ఎన్నికలప్పుడు మాట్లాడింది. నిజంగానే పాపం రైతాంగం ఆశపడ్డది, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుంది కదా ఈయన గెలిస్తే అని ఆశపడి ఆ రోజు ఎక్కువ శాతం రైతాంగం కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటానికి, ఈ హామీ ఇచ్చినందున రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావటానికి రైతాంగం దోహదపడ్డది. నమ్మి ఆయనకు ఓట్లేసినారు. డిసెంబర్ ఏడు నాడు ముఖ్యమంత్రి అయినాడు, డిసెంబర్ తొమ్మిది నాడు చేస్తా అన్నాడు, చేయలేదు, మోసపోయినాం. తర్వాత మేము అసెంబ్లీలో అడిగితే ఇంకా నెలన్న కాలేదు, అప్పుడే నా మీద పడుతున్నారు మీరు, వంద రోజుల్లో చేస్తా అన్నమాట మాట్లాడినాడు. వంద రోజులు ఆగినాం, చేయలేదు. రెండోసారి కూడా మోసపోయినాం. తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో రైతులు ఓట్లు వేయరు, రుణమాఫీ ఏమైంది అని అడుగుతున్నారు అని ఇగో ఎన్నికలు కాగానే చేస్తా అన్నాడు. ఆగస్టు పదిహేనో తారీఖు చేస్తా అన్నాడు. రైతులు నమ్మకపోతే ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి ఒట్లు పెట్టి ఆగస్టు పదిహేనుకు చేస్తా అన్నాడు. మొన్న ఆగస్టు పదిహేను అయిపోయింది. తీరా చూస్తే ఏమైందిరా అంటే చారణ మందికి కూడా రాలే, చారణ మందికి కూడా రుణమాఫీ కాలే. మొదలేమన్నారు, బ్యాంకర్ల మీటింగ్లలో ఈ రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతులు ఉంటే అరవై లక్షల మంది లోన్లు తీసుకున్నారు. దాంట్లో నలభై ఏడు లక్షల మంది, అంటే కుటుంబానికి ఒకటే లెక్క పెడితే నలభై ఏడు లక్షల మంది అయినరు. ఆ నలభై ఏడు లక్షల మందికి నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అవుతాయి అన్నారు మొదలు. తర్వాత మాట మార్చినారు. ఎన్నికలప్పుడు అన్నాడు నలభై రెండు లక్షల మందికి నలభై వేల కోట్లు అవుతాయి అన్నాడు. నలభై తొమ్మిది వేల కోట్లే నలభై వేల కోట్లకు దిగింది. రైతులు నలభై ఏడు లక్షలు ఉన్నోళ్ళు నలభై రెండు లక్షలకు వచ్చారు. తర్వాత ఎన్నికలు అయిపోయినాయి. మళ్ళా క్యాబినెట్లో అన్నారు నలభై రెండు లక్షల మంది రైతులు ముప్పై ఒక వెయ్యి కోట్లు అన్నారు. అంటే నలభై వేల కోట్ల నుంచి ముప్పై ఒక వేల కోట్లకు వచ్చింది. తర్వాత మొన్న ఆగస్టు పదిహేను చేస్తే చేసింది కేవలం ఇరవై రెండు లక్షల మందికి పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు. నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అన్నోళ్ళు పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు చేసారు. అంటే నలభై పైసలు కూడా చేయలే, అరవై పైసల మందిని వదిలిపెట్టారు రాష్ట్రంలో. ఇప్పుడు అంటున్నారు మళ్ళా ఇక దానికే ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొత్తం చేసేసిన అంటారు. ఆగస్టు పదిహేనవ ఆగస్టుకు ఏమై పదిహేనవ ఆగస్టుకు అందరికి చేసిన అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. తర్వాత రైతులు రోడ్ల మీదకి వచ్చారు. రానోళ్ళంతా ఏడ చేసినావురా వట్టిగానే చెప్తున్నావు నువ్వు అని రోడ్ల మీదకి వస్తే ఇక అప్పుడు ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటాడు, లేదు లేదు ఇంకా పన్నెండు వేల కోట్లు మేము ఇవ్వాలి, ఇస్తాం మేము అంటాడు. ఈ పంతొమ్మిది వేల ఈ పదిహేడు వేల కోట్లే కాదు, ఇంకా పన్నెండు వేల కోట్లు పద్దెనిమిది వేల కోట్లు ఇప్పుడు చేసారు, ఇంకో పన్నెండు వేల కోట్లు మేము ఇస్తాము అని మొన్న మూడు రోజుల నాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడతారు. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటారు, లేదు లేదు రుణమాఫీ కాలేదు, ఇంకా ఇరవై రెండు లక్షల మందికి ఉన్నది చేసేది, సాంకేతిక కారణాల వల్ల కాలేదు అంటాడు. నేను అడుగుతున్నా ఈ రేవంత్ రెడ్డిని కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డిని కానీ, కేసీఆర్ మొదటిసారి చేసినప్పుడు మొత్తం ఈ రాష్ట్రంలో ముప్పై ఆరు లక్షల మంది చేసిండు. అప్పుడు లక్షలోపు మాఫీకే, లక్షలోపు మాఫీకి మొదటిసారి చేసినప్పుడు, సరే రెండోసారి అందరు చేయలేకపోయాం అది వదిలే, మొదటిసారి చేసినప్పుడు ముప్పై ఆరు లక్షల మందికి పదిహేడు వేల కోట్లు చేసిండు ఎనిమిదేళ్ల క్రితం. ఎనిమిదేళ్ల కిందట పదిహేడు వేల కోట్లు చేసిండు ముప్పై ఆరు లక్షల మందికి లక్ష లోపలనే. మరి అప్పుడు రాని సాంకేతిక సమస్యలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి?
అప్పుడు ముప్పై ఏడు లక్షల మందికి ఎట్లా చేసిండు కేసీఆర్, ఇప్పుడు వీళ్ళకు ఎందుకు ఎందుకు చేయలేకపోతున్నారు? సాంకేతిక సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ఏమున్నది దాంట్లో? బ్యాంకులకే లిస్టు తెప్పించుకోవాలి, ఎవరెవరికి లోన్ ఉన్నదో రెండు లక్షల మట్టుకు నువ్వు చేసేది చేసేయి. వాళ్ళకి ఎంత లోన్ ఉంటే నీకేంది? మూడు లక్షలు ఉన్నాడు మూడు లక్షలు ఉంటుంది, లక్షన్నర ఉన్నాడు లక్షన్నర ఉంటుంది. నువ్వు చేయాల్సింది చేసేయి. కేసీఆర్ అట్లనే చేసిండు, అప్పుడేం లోన్లు జరగలే. ఇప్పుడేమో సాంకేతిక సమస్యలు వచ్చినాయి, మళ్ళీ వాళ్ళందరికీ చేస్తాం, ఇప్పుడు కలెక్టర్ ఆఫీసులలో అప్లై చేసుకోరు, ఏవో ఆఫీసులలో అప్లై చేసుకోర్రు అంటున్నారు. ఇదే ముచ్చట మరి రేవంత్ రెడ్డి ఎన్నికలప్పుడు చెప్పేది ఉంటుంది. ఎన్నికలప్పుడు ఆధార్ కార్డు మార్చకపోతే చెయ్యము, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు చెయ్యము, ఇంట్లో ఎవరైనా ఉద్యోగస్తుడు ఉంటే ఎవరి కుటుంబంలో ఎవరు ఉద్యోగస్తున్నా ఇంటికి బంద్. ఏదో హౌసింగ్ లోన్ కోసం లోన్ కట్ లోన్ తీసుకుంటే, బ్యాంక్ లోన్ తీసుకుంటే ఆ ఇంటికి బంద్. ఇవన్నీ కండిషన్లు ఉంటాయని ఎలక్షన్లప్పుడు చెప్పేది ఉంటుంది రేవంత్ రెడ్డి. అప్పుడేమో ప్రతి రైతుకు అన్నావు, అందరికీ అన్నావు, ఇప్పుడేమో కటింగులు పెట్టి కొందరికే అంటున్నావు. అట్లనే నిన్న మళ్ళా తుమ్మల నాగేశ్వరరావు అంటాడు, అవునవును నలభై రెండు లక్షల మంది ఉన్నారు, ఒప్పుకున్నాడు ఆయన. నలభై రెండు లక్షల మంది ఉన్నారు, ఇరవై రెండు లక్షల మందికే చేసినాం, ఇంకా ఇరవై లక్షల మందికి దఫాల వారీగా చేస్తారట, ఇన్స్టాల్మెంట్ల వారీగా చేస్తారట. అట్లనే రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి ఇప్పుడే ఏం చేయరట. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు అది పైన ఉన్నదంతా కట్టాలన్నట, అప్పుడు చేస్తారట. నేను డిమాండ్ చేస్తున్నా మీ అందరి చప్పట్ల మధ్యలో, రెండు లక్షల పైన ఎంత ఉండని, నువ్వు చేసేది రెండు లక్షలు మాత్రం చెయ్యి, మిగతా దానికి బ్యాంకు వాళ్ళు వాళ్ళు ఏమన్నా పడతారు రైతులు, నీకేంటికి, నువ్వు చేయాల్సింది చెయ్యి. ఇప్పుడు దఫాల వారీగా అంటే మళ్ళీ మనం పేపర్లు పట్టుకొని తిరగాలి, ఆఫీసుల పొంటి తిరగాలి. ఎందుకు మనం బిచ్చగాలమా రైతులు? నువ్వు బిచ్చగాడివి రేవంత్ రెడ్డి, నువ్వు ఓటు అడిగిన బిచ్చగాడి నువ్వు. రెండు లక్షల ఆశ చూపెట్టి ఓట్లు తీసుకున్నది నువ్వు, గద్దెనెక్కింది నువ్వు. రైతు ఎందుకు తిరగాలి ఇవాళ ఆఫీసుల పొంటి? కేసీఆర్ రుణమాఫీ చేసిన రోజు రైతులు ఆఫీసుల పొంటి తిరిగిండ్రా? మందిని ఎవరిని కట్ చేయలే కేసీఆర్. పైసలు లేకపోతే ఒక రెండు నెలలు లేట్ చేసిండు అంతే. కానీ రైతులు మాత్రం కట్ చేయలే. నువ్వు రైతుల్నే కట్ చేసే కార్యక్రమం పెడుతున్నావు నువ్వు. ఇట్లా మన బాల్కొండ నియోజకవర్గంకి వస్తే ఇవాళ మొత్తం యాభై ఒక్క వెయ్యి మంది రైతులు, కుటుంబానికి ఒకటి లెక్క పెట్టుకున్న యాభై ఒక్క వేల మంది రైతులు ఉన్నారు. లోన్లు తీసుకున్న వాళ్ళు ఎంతమంది? యాభై ఒక్క వెయ్యి మన నియోజకవర్గంలో. వీళ్ళు వేసింది ఎంతమందికి అంటే పదిహేను వేల ఎనిమిది ఎనిమిది వందల యాభై మందికి వేసారు. ఉన్నారు అన్న. వీళ్ళు వేసింది పదిహేను వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మందికి వేసారు. ఉన్నది ఎంతమంది? యాభై ఒక్క వెయ్యి మంది. అంటే చారాని ఇంకా ముప్పై ఆరు వేల మందికి ఇంకా వీళ్ళు చేయాలి. ఇప్పుడు ఇంకా ముప్పై ఐదు వేల చిల్లర మందికి చేయాలి. చేసింది పదిహేను వేల పై పైచిలకు, చేయవలసింది ముప్పై ఐదు వేల పైచిలకు. అంటే చాలా మందికి కూడా చేయలే వీళ్ళు. ఏ పాపం చేసింది వీళ్ళు ముప్పై ఐదు వేల మంది రైతులు? నువ్వు చెప్పింది నమ్మి ఆశపడి నీకు ఓట్లేసిన పాపానికి ఇవాళ ముప్పై ఐదు వేల మంది రైతులు ఇక ఇట్లా తహసీల్ ఆఫీస్ ముంగాట రోడ్డు మీద కూర్చునే దుస్థితి మనకు కల్పించిండు రేవంత్ రెడ్డి. నీకు ఓటేసినందుకు మాకు శిక్ష, ఓటేసి నీకు గెలిపించినందుకు రైతుకు నువ్వు వేస్తున్నటువంటి శిక్ష. పోనీ వీళ్ళు చేసింది ఎంత తెలిసినా ఈ పదిహేను వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మందికి వీళ్ళు చేసింది ఇప్పటిదాకా నూట ముప్పై తొమ్మిది కోట్లు. కేసీఆర్ రెండు వేల పదహారుల లక్షలోపు మాఫీ నలభై ఏడు వేల తొంభై మందికి చేసిండు. నలభై ఏడు వేల తొంభై మందికి చేసిండు కేసీఆర్. రెండు వందల ముప్పై ఆరు కోట్లు చేసిండు. ఎనిమిదేళ్ల క్రితం ఒకసారి అది చెప్పి నేను రెండోసారి చెప్తలేను. రెండు వేల పద్నాలుగులో ఒకసారి చేసిందే నలభై ఏడు వేల తొంభై మందికి రెండు వందల ముప్పై ఆరు కోట్లు చేసిండు. ఇవాళ వీళ్ళు చేసింది పదిహేను వేల ఎనిమిది వందల మందికి నూట ముప్పై ఆరు కోట్లు చేసిండు. అంటే వంద కోట్లు తక్కువ చేసారు. ఎనిమిదేళ్ల నాడు కేసీఆర్ ఒక్కసారి లక్షలోపు రుణాల మాఫీకి రెండు వందల ముప్పై ఆరు కోట్లు చేస్తే, ఇగో ఇవాళ వీళ్ళు రెండు లక్షల లోపు రుణమాఫీకి చేసింది నూట ముప్పై తొమ్మిది కోట్లు. అంటే వంద కోట్లు మనం అప్పుడు ఎనిమిదేళ్ల క్రితం చేసిన దానికంటే తక్కువ చేసారు ఇవాళ. ఎవరు మరి ఎనిమిదేళ్ల నాటికి ఇప్పటికి రూపాయి కూడా ఎంత విలువ? బ్యాంకులో వేసుకుంటే మూడింతలు అవుతుంది ఎనిమిదేళ్లకు. అంటే అప్పుడు కేసీఆర్ చేసిన దాంట్లో వీళ్ళు పది పైసలు కూడా కాదు ఇప్పుడు చేసి. ఇట్లా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.